జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం రేగపాలెం అనే గ్రామంలో ఆనంద్ అనే పాస్టర్ ఒక హిందూ కుటుంబాన్ని మభ్యపెట్టి మతం మార్చి క్యాన్సర్ తగ్గిస్తానని చెప్పి ఈ యొక్క ఇంటిలో ఉన్నటువంటి దేవీ దేవతల, మన దేవీ దేవతల ఫోటోలను ఇంత దారుణంగా దగ్గరుండి ఇరగ్గొట్టాడు. ఇందుకు ఫలితంగా గ్రామస్తులు అలాగే హిందూ సంఘాలు, మన స్వామీజీలు కలిసి ఈ యొక్క పాస్టర్ని పిలిపించి క్షమాపణ చెప్పించడం జరిగింది. అలాగే ఈ అపవిత్ర కార్యాన్ని ప్రతిఘటించి ఈ విషయంపై పంచాయతీ ప్రెసిడెంట్ గారు, పంచాయతీ గ్రామ పెద్దలు, పంచాయతీ యూత్ కూడా రాజకీయానికి అతీతంగా ఈ పంచాయతీ ధర్మ రక్షకులుగా నిలిచి ఉన్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్. ప్రతి గ్రామ ప్రజలు కూడా ఈ విధంగా చైతన్యవంతులై ఇలాంటి పాస్టర్ నా కొడుకులను తన్ని తరమాలని వేడుకుంటున్నాం.
కాకమ్మ కథలు, ఈ స్టోరీస్ కాదు, ఇవన్నీ తెలిసినవే, అవన్నీ మాకు వద్దు. మీరు మిమ్మల్ని ఏది అనుమానం కాదు, వాళ్ళు ఏది ఇబ్బంది పెట్టడం కాదు, వాళ్ళు మారారు, వాళ్ళ ఇష్టం, మీరు మార్చుకున్నారు, మాకు అది కాదు. మీ ప్రెజెన్సీలో మీరు ఏది చెప్పకుండా వాళ్ళు ఏది చేయరు, మీరు ఏది చేయకుండా వాళ్ళు ఏది తీయరు. సో అవన్నీ మాకు అనవసరం, ఎందుకంటే మేము అక్కడ లేము, మాకు కనిపించిందంటే వీడియోనే. ఆ వీడియో మీ సంవత్సరం జరిగింది కాబట్టి అది మీ ద్వారా జరిగిందని మేము భావిస్తున్నాము, అదే నిజం. కానీ అది మీరు కాదన్నా మాకు అనవసరం, మీరు దానికి సమాధానం చెప్పండి.
జై శ్రీరామ్ చెప్పండి.
స్వామి,
మీరు పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నారు, పరిశుద్ధ గ్రంథం అని మీరు తిరుగుతున్నారు. నిజంగా మీరు మీ దేవుడి మీద మీకు అంత విశ్వాసం నిజాయితీ ఉంటే ముందు మీ సర్టిఫికేట్లు అన్నీ కూడా మార్చుకోండి. మీ సర్టిఫికేట్ ఏమైనా ఉంది? నేను తీసుకున్నాను ఆల్రెడీ. మీరు క్రిస్టియన్ ఏం లేదు, మీరు మీ కులం పేరుతోనే మీరు పాస్టర్గా ఉన్నారు. నిజమా కాదా చెప్పండి? నిజమా కాదా చెప్పండి?
అవన్నీ చెప్పండి,
చూసారా
అవన్నీ మౌత్లో చెప్పండి, అవన్నీ మౌత్లో చెప్పండి.
హిందూ బంధువులారా, ఒక్క క్షణం, ఒక్క పాస్టర్ గారు, ఒక్క క్షణం,
ఆగండి ఆగండి ఆగండి.
చూడండి హిందూ బంధువులారా, ఇదిగోండి ఈయన ఒకసారి పరిశుద్ధ గ్రంథం అని, నిజంగా పరిశుద్ధ గ్రంథం మీద మీకు విశ్వాసం ఉంది, మీ ప్రభు మీద మీకు విశ్వాసం ఉంటే మీరు ఇలాంటి డొంక తిరుగులతో సర్టిఫికేట్లు హిందువులు, మీరు చేస్తుందేమో క్రైస్తవ మత ప్రచారం, రాయితీలు, మీ రిజర్వేషన్లు మీ పిల్లలకి, మీ మనవలకి, మనవరాలకి, మీ అబ్బాయిలకి రిజర్వేషన్లు హిందూ సర్టిఫికేట్ల మీద మీరు రిజర్వేషన్ పొంది బైబిల్ చూపించి నువ్వు ఎంతమంది హిందువులు మాయ చేసి మారుస్తుంటారు?
మారిపోయినప్పుడే పూర్తిగా మారిపోవాలి.
ఎంతమంది మారుస్తుంటారు? అలా కాదండి, మీ సర్టిఫికేట్ కూడా
ప్రెసిడెంట్ గారు గుణపాలతో
అలా కాదు కదా.
అంటే
ముందు మీరు సర్టిఫికేట్ మార్చండి.
అంటే మీకు అన్ని కష్టంగా తెలిసింది కాబట్టి
సర్టిఫికేట్ మార్చుకొని మిమ్మల్ని మార్చిన సర్టిఫికేట్ మార్చండి. జై శ్రీరామ్ చెప్పమనండి. జై శ్రీరామ్ చెప్పాలి ఇప్పుడు. జై శ్రీ
రెండో విషయము
వెళ్ళిపోతే పరిణామాలు వేరేలాగా ఉంటాయి. వెళ్ళిపోతే పరిణామాలు వేరేలాగా ఉంటాయి.
అన్నదమ్ములు కానీ
గ్రామంలో ప్రసారం చేయకూడదు, గ్రామాలను ప్రసారం చేయకూడదని చెప్పండి.
అలాగ అవ్వదండి. ఏటి క్షమాపణ మీరు ఏటి చెప్పారు?
ఏమండి, వాళ్ళు మమ్మల్ని బలవంతం చేస్తే, ఒత్తిడి చేస్తే మేము తీయమమ్మా, మేము తీయకూడదు అని అంటే వాళ్ళే పొడుస్తున్నారు.
క్షమాపణ మీరు ఏటి చెప్తున్నారు?
వాళ్ళు పొడుచుకుంటుంటే అప్పుడు ఏంటంటే అందులోనే ఇప్పుడు ఆ సీత అన్నటువంటి వ్యక్తి కాస్త బలహీనంగా ఉన్నందున ఇంకొకరు మా తాలూకు వ్యక్తి గుణపం తీసుకొని అవన్నీ
మరి మీరు పూర్తి చేసిన బలహీనంగా
తప్ప వినండి, వినండి,
ఆయన బలహీనంగా ఉన్నారని
స్పష్టంగా ఇక ముందు ఎప్పుడు వినండి, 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 అది కాదు, స్పష్టంగా ఇక ముందు ఎప్పుడు కూడా మా ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం మేము చేయము. మేము చేసిన దానికి మీ అందరికీ క్షమాపణ చెప్తున్నాం చెప్పండి.
ఇంకెప్పుడు కూడా ఇలా చేయమండి, మేము చెప్తున్నాను కదండి. ఇంకెప్పుడు కూడా మేము అలాగా ఆ విధంగా అంటే ఎవరి ఇళ్లలో కూడా వాళ్ళ ఫోటోలు గట్రా పొడవడం కానీ అలాంటివి ఏమి మేము చెయ్యం.
దేవతా విగ్రహాలను
జై శ్రీరామ్ అనండి.
వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ ఫోటోలు తీయడం కానీ వాళ్ళ ఫోటోలు పగలగొట్టడం కానీ ఇలాంటివన్నీ
వాళ్ళ ఫోటోలు తీసినా పర్లేదు, దేవుడి ఫోటోలు తీయకూడదు.
జై శ్రీరామ్ అనండి.
దేవుడి
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనండి.
వాళ్ళ ఫోటోలు తీసినా పర్లేదు.
తీయమండి.
మత మార్పిడి చేయమని చెప్పండి.
మాకు ప్రసారం కావద్దు.
ఇప్పుడు మీరు పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నారు, పరిశుద్ధ గ్రంథాన్ని మీరు తిరుగుతున్నారు. నిజంగా మీరు మీ దేవుడి మీద మీకు అంత విశ్వాసం నిజాయితీ ఉంటే ముందు మీ సర్టిఫికేట్లు అన్నీ కూడా మార్చుకోండి. మీ సర్టిఫికేట్ ఏమైనా ఉంది? మేము తీసుకున్నాం ఆల్రెడీ. మీరు క్రిస్టియన్ లేదు, మీరు మీ కులం పేరుతోనే మీరు పాస్టర్గా ఉన్నారు. నిజమా కాదా చెప్పండి? నిజమా కాదా చెప్పండి?
అందరూ అలాగే ఉన్నారండి, మీరు ఒక్కనే కదా.
అందరు మిమ్మల్ని అడుగుతాను అందరూ. మీరు ఇది చూసారా? చూసారా హిందూ బంధువులారా? ఒక్క క్షణం, ఒక్క పాస్టర్ ఒక క్షణం, ఒక్క క్షణం.
మాకు మతంతో పని లేదండి.
మరి దేంతో పని?
మతంతో పని లేనప్పుడు నువ్వు ఎందుకు
చూడండి హిందూ బంధువులారా, ఇవ్వండి. ఈయన ఒకసారి పరిశుద్ధ గ్రంథం అని, నిజంగా పరిశుద్ధ గ్రంథం మీద మీకు విశ్వాసం ఉండి, మీ ప్రభు మీద మీకు విశ్వాసం ఉంటే మీరు ఇలాంటి డొంక తిరుగులతో సర్టిఫికేట్లు హిందువులు, మీరు చేస్తుందేమో క్రైస్తవ మత ప్రచారం. రాయితీలు మీ రిజర్వేషన్లు మీ పిల్లలకి, మీ మనవలకి, మనవరాలకి, మీ అబ్బాయికి రిజర్వేషన్ హిందూ సర్టిఫికేట్ల మీద మీ రిజర్వేషన్ పొంది బైబిల్ చూపించి నువ్వు ఎంతమంది హిందువులు మాయ చేసి మారుస్తుంటారు?
మారిపోయినప్పుడే పూర్తిగా మారిపోవాలి.
ఎంతమంది మారుస్తుంటారు?
ఏంటి క్షమాపణ చెప్పమన్నారు, చెప్పిస్తాను కదా.
అలా కాదండి, మీ సర్టిఫికేట్ కూడా
చెప్పవు, నీ సర్టిఫికేట్ కూడా ఉన్నదయ్యా. ఇప్పుడే ఫోన్.
క్షమాపణ చెప్ప, జై శ్రీరామ్ అని చెప్ప. ఆవిడకి ఫాల్.
జై శ్రీరామ్ అని చెప్పాలి నువ్వు ఇప్పుడు. పాస్టర్ గారు జై శ్రీరామ్ అని చెప్పాలా? పాస్టర్ గారు జై శ్రీరామ్ అని చెప్పాలా?